Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి, మార్కెట్ స్లోగా పోతుందా ఫాస్ట్గా పోతుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 2వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు చూస్తే కనుక ఈరోజు రేటు పెరిగింది. నిన్నటి మీద మార్కెట్ అనేది కొంచెం ఫాస్ట్గానే జరుగుతుంది ఫ్రెండ్స్. టాప్ ధర అయితే 500 పడింది ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక 450, 480, తర్వాత 400 అలా పోతుంది మార్కెట్. ఇంకా క్వాలిటీ ఇంకొంచెం తక్కువ ఉండేట్టు చూసుకుంటే కనుక 300, 350, 400. అలాగే పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 ఇలా పోతున్నాయి అన్నమాట. 250 నుంచి 250, 300, 350, 400, 450, 500. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో 500 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.